హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే ఇది క్రిస్మస్ రోజు వీడియో అండి. క్రిస్మస్ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసిన వీడియో, మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ వీడియో తీసామండి. ఇంకా మార్నింగ్ నుంచి ఉదయం నుంచి పని ఒకటే హడావిడండి. మధ్యాహ్నం నాలుగు గంటల వరకు పని ఉండిందండి. ఇంకా మేమైతే ఉదయమే లేచి కొద్దిగా వంట అంటే అన్నీ వచ్చిన తర్వాత చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత చేయాలంటే ఇబ్బంది అవుతుందనేసి కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ చేసేసి పెట్టేసి వెళ్ళామండి చర్చికి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచి తర్వాత కొన్ని అన్నీ మటన్ కావాల్సినవి, చికెన్ కావాల్సినవి అన్నీ తరిగి పెట్టుకొని, తర్వాత కొన్ని గోంగూర, రైతా, తర్వాత పెరుగు పచ్చడి అవన్నీ చేసుకొని ఇంకా చర్చికి వెళ్ళాము. ఇంకా ఆ రోజైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. తర్వాత చర్చి అయిపోయిన తర్వాత వచ్చి వంటలు చేసుకొని తర్వాత భోంచేసి మా అక్కల ఇంటికి వెళ్ళామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇదైతే మార్నింగ్ అండి, మార్నింగ్ ఎయిట్ అయింది. ఇంకా అప్పటికే ఇల్లంతా నీట్గా చేసేసుకొని ఇంకా సోఫాలకు సోఫా కవర్లు వేసేసానండి. ఇంకా పాత వింటవి తీసేసి వేసినాను. తర్వాత నేను చర్చికి వెళ్ళే లోపే దాల్చా, తర్వాత గోంగూర, తర్వాత రైతా చేసి పెట్టేశాను. అంటే అన్నీ వచ్చిన తర్వాత చేసుకోవాలంటే టైం సరిపోదండి. ఇంకా టిఫిన్కి అయితే పచ్చడి చేశాను, దోశ పిండి ఉంది, దోశలు వేసుకోవాలి. తర్వాత స్వీట్ అయితే సేమియా పాయసం చేశాను. ముందు రోజు నైట్ అయితే లడ్డు మిక్చర్ చేశానండి పండుగకి. మార్నింగ్ అయితే స్వీట్ చేశాను ఇది. ఇంకా ఇంకా అయితే ఇంకా చర్చికి వెళ్ళిపోయామండి. చర్చి అయిపోయిన తర్వాత ఇది ఇక్కడికి ఇదిగోండి, ఇక్కడైతే క్రిస్మస్ తాత ఉన్నారు చూడండి. చిన్న పిల్లోడికి పెద్ద అబ్బాయి కూడా క్రిస్మస్ తాత గెటప్ వేసుకున్నారు. చాలామంది వచ్చారండి చర్చికి. ఇంకా చర్చి అయిపోతేనే ఎవరి కొద్ది వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఇంకా పండుగ కదా, వంటలు చేసుకునేది ఉంటాయి. చూడండి క్రిస్మస్ తాతని ఎంత పెద్ద బొమ్మ పెట్టారో, చాలా బాగా డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. ఇంకా మేమైతే మొత్తం తిరిగి చూసాము. ఇంకా కొద్దిగా చూ ఇంకా కొంచెం టైం లేక అంత బాగా చూడలేదు, కానీ మొత్తం అయితే ఫుల్గా డెకరేషన్ చేశారండి చర్చి. ఇది చాలా వందల సంవత్సరాలదండి చర్చి, పెద్ద చర్చి ఇక్కడ రైల్వే స్టేషన్ రోడ్లో ఉందండి. ఇంకా మేము వెళ్ళే చర్చి అయితే ఇంకొక చర్చి, ఇదైతే ఇంకొక పెద్ద, ఇది పెద్ద చర్చి అంటారండి. ఇంకా ఇక్కడంతా చాలామంది వచ్చారు. ఇంకా చర్చి అయిపోతేనే అందరూ ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇది చర్చి బయట అండి. ఇప్పుడైతే చర్చి లోపలికి వెళ్దాము. చర్చి లోపల కూడా చూడండి చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది కదా.
అందరూ వచ్చి ప్రేయర్ చేసుకొని వెళ్తున్నారండి. కొంతమంది ఫొటోస్ తీసుకొని ప్రేయర్ చేసుకుంటున్నారు. మేమైతే ఫొటోస్ తీసుకొని ప్రేయర్ చేసుకొని వెళ్ళామండి. ఇంకా ప్రేయర్ చేసుకొని బయటికి వచ్చేసాము. బయటికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇంకా కొన్ని డెకరేషన్ అన్నీ మీకు చూపిస్తున్నాను అండి. అంటే దేవుడు ఎక్కడ పుట్టినాడో అవన్నీ, క్రిస్మస్ తాత, క్రిస్మస్ ట్రీ ఇవన్నీ ఫుల్గా డెకరేషన్ చేసి పెట్టారండి. చాలా బాగుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత మా అక్క పిల్లలు కూడా వచ్చినారండి. మా అక్క పెద్ద అబ్బాయి జాబ్ చేస్తాడు కదా, ఆ అబ్బాయి కూడా హాలిడే ఎట్లా సండే పడింది. తర్వాత వాళ్ళకి సాటర్డే కూడా హాలిడే ఉండింది. మండే ఆఫీస్కి వెళ్ళాలి మళ్ళీ. ఇంకా ఆ అబ్బాయి కూడా వచ్చినాడు. మా అక్క పిల్లలు నా పిల్లలు అందరు కలిసి ఫొటోస్ తీసుకుంటున్నారు. తర్వాత ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఫొటోస్ అవన్నీ తీసుకున్న తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇంకా మా అక్క పిల్లలు కూడా వచ్చేసి కొద్దిగా టీ తాగేసి వెళ్ళిపోయినారు. భోంచేద్దరంటే లేదు ఇంట్లో చేస్తామని వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇప్పుడు వంటకు స్టార్ట్ చేస్తున్నాను. చికెన్ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అన్నీ తరిగి పెట్టుకొని వెళ్ళాము కదా ఆనియన్స్ అవన్నీ. ఇంకా ఇప్పుడైతే చికెన్కు తాలింపుకు వేసినాము. నేను అన్నీ వేస్తుంటే మా ఆయన కలుపుతూ ఉన్నాడు. ఇంకా నేను లో మాకు బయట ఎక్కువ ప్లేస్ లేదండి, చిన్నగా ఉంది ప్లేస్ సందు, అందుకోసం అనేసి ఇంకా తిరగడానికి కూడా సరిగ్గా స్థలం ఉండదు. ఇల్లు అయితే లోపల పెద్దగా ఉంది కానీ బయట అయితే అస్సలు ప్లేస్ లేదండి. ఇంకా చూడండి మసాలాలు అన్నీ చెక్క లవంగాలు అవన్నీ దంచుతూ ఉన్నాను. తర్వాత ఇంకా చికెన్ అంతా శుభ్రంగా కడిగి గిన్నెలో వేసేసి పెట్టేశాను, నీళ్ళన్నీ కారిపోతాయి అనేసి. ఇప్పుడైతే దాంట్లో వేసేసినానండి. తర్వాత రైస్కి అనేసి బియ్యం కొలుస్తున్నాను. ఐదు కేజీల రైస్, ఐదున్నర కేజీల రైస్ చేసినాను. తర్వాత ఇది చికెన్ అయితే చికెన్ అయితే ఉప్పు పసుపు వేసేసి పెట్టేసినానండి. నేనైతే కారము ఫస్ట్ వేయనండి, ఉప్పు పసుపు వేసి దాంట్లో ఉండే వాటర్ అంతా వచ్చేసి వాటర్ అంతా పోయిన తర్వాత కారం వేస్తానండి. అలా వేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ అంతా పోయినాయి. ఇప్పుడైతే కారం వేసేస్తున్నాను. కారం అంతా మనకు సరిపడినంత వేసేసుకొని ఇంకా కారాన్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసాను. టమాటాలు వేసే వీడియో అవన్నీ షూట్ చేయలేదండి, ఫుల్ బిజీగా ఉన్నాము ఉదయం నుంచి, టైం అవుతుంది, అందరికీ క్యారేలు పంపించేసేయాలి అనేసి మటన్ చికెన్ చేసాము ఆ రోజైతే. ఇప్పుడైతే ఇంకా వాటర్ పోస్తున్నానండి. మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని అన్ని మసాలాలు అంటే కొబ్బరి పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా ఇవన్నీ వేసేసి స్టవ్ పైన పెట్టేస్తానండి ఇంట్లో. బయట అయితే ఇంకా రైస్ చేస్తాను. ఇది ఎలాగో సగం ఉడికింది పోయింది కదా, ఇంకా రైస్కి పెట్టేస్తాను. ఇది లోపలికి తీసుకుపోయి స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా చూడండి బయట అయితే ఫుల్గా ఎండ పెడుతుంది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద తెచ్చి లోపల పెట్టేశానండి. స్టవ్ మీద పెట్టేస్తే చూడండి ఇంకా మగ్గుతూ ఉంది. అన్నీ వేసేసినాను మసాలాలన్నీ, కొద్దిగా వాటర్ కూడా పోసినాను, మగ్గుతూ ఉంది. బయట అయితే రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఐదున్నర కేజీ రై ఐదున్నర కేజీ రైస్ అని చెప్పాను కదండి. ఇప్పుడైతే రైస్కు ఆనియన్స్ను వేయించుతున్నాం అన్నమాట. ఆనియన్స్, మెంతి కూర, తోటకూర, సారీ అండి తోటకూర కాదు పుదీనా, తర్వాత ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు, తర్వాత కొద్దిగా నెయ్యి వేసాను, తర్వాత పెరుగు వేసాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కానీ ఈసారి మా ఇంటికి మా అందరి క్యారెలు పంపించడం కానీ బంధువులు ఎవరు రాలేదు. అంటే మా అమ్మ వాళ్ళు, మా అత్త వచ్చినారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే ఈసారి రాలేదండి, పని ఉంది అనేసి రాలేదు, సెలవు లేదు అనేసి. ఇంకా తర్వాత ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ సగానికి ఎక్కువనే అయిపోయిందండి. ఇంకా చికెన్ ఉడుకుతుంది. ఇప్పుడు ఇదైతే మాత్రం రైస్కి అండి, రైస్కు ఎసురు తెచ్చి పోస్తున్నాను. ఇంకా ఎసురు కాగితే ఏముందని తొందరగా అయిపోతుంది. ఇంకా ఇంకా లోపలైతే చికెన్ అయిపోతుంది. ఇంకా మటన్ ఒక్కటి ఉందండి చేయడము. చికెన్ మటన్ అయిపోతే దాల్చా, గోంగూర, పెరుగు పచ్చడి ఉదయమే చేసినాను కదా, ఇంకా ఆల్మోస్ట్ వంట అయిపోయినట్లే అనేసి ముందుగా రైస్, తర్వాత చికెన్ చేసినానండి. తర్వాత ఇంకా మటన్ ఒక్కటి చేయాలి. ఇంకా ఎసురు కాగింది కదా, దాంట్లో బియ్యం వేసేస్తున్నాను. ముందుగా వస్తేనే నేను చర్చికి వేస్తేనే బియ్యం చికెన్కు తాలింపు వేసిన తర్వాత బియ్యం నానబెట్టేశాను కదా, ఇంకా బియ్యం బాగా నానిపోయినాయండి. ఇలా నానడం వల్ల తొందరగా అయిపోతుంది, అన్నం కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూడండి, రైస్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే మనము ఎక్కువగా చిదగకుండా మనము ఒక లెవెల్గా కలుపుకోవాలండి. ఎలా పడితే అలా కలిపినామంటే అన్నం అనేది విరిగిరిగిపోతుంది. అలా కాకుండా బాగా నీట్గా సైడ్ నుంచి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని తర్వాత చూడండి ఎసురంతా అయిపోయింది, అన్నం మగ్గుతుందన్నమాట. ఇలా అన్నం మగ్గేటప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ పైన డైరెక్ట్గా పెట్టేసినామంటే కింద అనేది మాడిపోతుంది. అలా కాకుండా ఇలా కింద పెన్నం పెట్టేసి దానిపైన పెట్టేశానండి.
One hour ten minutes.
ఇంకా మా అమ్మ, మా నాన్న, తర్వాత వచ్చి మా అత్త అందరు ఉన్నారు. కానీ అదైతే షూట్ చేయలేదండి వీడియో. తర్వాత మటన్ అయిపోయింది, మటన్ కర్రీ కూడా తయారైంది. అందరికీ క్యారీలు పంపించే వాళ్ళకందరికీ క్యారీలు పంపించేశాను. తర్వాత ఇంకా మా అక్కల ఇంటి దగ్గరికి వెళ్ళామండి. భోంచేసి ఒక గంట రెస్ట్ తీసుకొని వెళ్ళాము. ఇదైతే నైట్, అంటే నైట్ కాదండి, ఈవినింగ్ సిక్స్ అయింది. అప్పుడు మా అక్కల ఇంటి దగ్గర డెకరేషన్ అండి ఇదంతా. ఇంకా మా అక్కల ఇంటికి మా అన్న కూడా వచ్చాడు. మా అమ్మ నాన్న వచ్చి మా అక్కల ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చారు. వచ్చి భోంచేసి వెళ్ళారు ఇంటికి. ఇంకా మా అన్న అయితే అక్కడే ఉన్నాడు. మా అన్న కూడా చూడండి, ఇదిగోండి ఇక్కడ మా అన్న. అంటే ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కదా మా అన్న గురించి అనేసి, అంతగా ఏం తెలియదు అనమాట. ఇంకా చూడండి, ఇక్కడైతే మా అక్కల ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళు స్వీటు, లక్ష లడ్డు, తర్వాత మిక్చరు, తర్వాత రవ్వ లడ్డు ఇవన్నీ చేశారండి. ఇంకా ఇవన్నీ మాకు వద్దు అంటుంటే తెచ్చి పెడుతున్నారనమాట. మరీ ఎక్కువగా తినలేము కదా, చాలా అయితే తెచ్చి పెట్టేశారు.
ఈ లడ్డు తీసుకో. ఆహా, ఈ లడ్డు వద్దులే పా.
ఇంకా ఇంతకుమించి అయితే వాయిస్ నేనైతే కట్ చేయలేదండి.
లడ్డు తినలేను నేను.
ఇంకా వాయిస్ అలానే పెట్టేస్తున్నాను. వీడియో చూసేసేయండి. ఇదిగోండి ఇంకా స్వీట్స్ అవి తిన్నాము. మా అన్న చూడండి, మా అన్న మామూలుగా అయితే మా అక్కల ఇంటి దగ్గరికి అయితేనే వస్తాడు. అక్కడ కూడా ఒక్క రోజు కంటే ఎక్కువగా ఉండడండి. ఇంకా ఒక రోజు నుంచి అమ్మ రమ్మనింది, నేను పోతా పోతా అని అంటాడు. ఇంకా మా దగ్గర అయితే అస్సలు ఉండడు, ఎందుకంటే మా దగ్గర బయట కూర్చోవడానికి అంత ఓపెన్ ప్లేస్ లేదనమాట. అందుకోసం అనేసి అక్కల ఇంటి దగ్గర అయితే కొద్దిగా ప్లేస్ ఎక్కువగా ఉంది, అందుకోసం అనేసి అక్కడైతే ఉండగలడు, మా దగ్గర అయితే ఉండలేడండి.
సుభాషిని రాత్రి చేసా కరాలు.
ఇంకా చూడండి ఇంకా అవి మా అక్క వాళ్ళు చేసిన పిండి వంటలండి ఇవన్నీ.
బండలు సరిగ్గా
ఇదిగోండి ఇదైతే ఇంకా ఇది కొత్త కొత్త ఫర్నిచర్ అండి. మంచము తర్వాత సోఫా సెట్. మంచం అయితే చాలా బాగుందండి. ఆరు ఆరు అండి ఇది మంచం సైజు, చాలా బాగా చేసినారండి. తర్వాత ఇది సోఫా సెట్ అండి. సోఫా సెట్ మంచం రెండు చేయించుకున్నారండి. సోఫా రెండు కుర్చీలు టీపై వచ్చిందండి. చాలా బాగా చేసినారు. ఇంకా ఇప్పుడైతే మా అన్నది వాయిస్ వినేసేయండి, మా అన్న మాట్లాడే మాటలు ఇవన్నీ.
డబ్బులు కట్టలు కట్టలు వస్తాయి, కిలో డబ్బులు లెక్క కట్టలు కట్టలు వస్తాయి.
ఒక కట్ట ఈ మాతనే.
నాకు కాదు పది, నాకు కాదు పది పెట్టిదానికి ఇరం మీద ముక్కటి తగాల.
ఇంకా మేమంటే చాలా ఇష్టం అండి మా అన్నకు. ఏమేమి మాట్లాడుతున్నాడో మీరు కూడా వినేసేయండి.
నాకు చిన్నప్పుడు రెండు హోటళ్ళు ఉన్నాయి. థర్టీ నన్ను జైన్ బాగా చూసుకుంటాడు, జైన్ చూస్తాడు నాకు ఇంటి జైన్ చూసుకుంటాడు చూస్తాడు.
బాగా చూసుకుంటాడా? ఏమంటాడు రామనాథ్ ఏమంటాడు?
ఖరాబ్ ఖరాబ్ ప్రసాద్ అంటాడు, ఖరాబ్ ప్రసాద్ ఏవో ఖరాబ్ అంటాడు.
ఏం చేద్దాం
యా బుద్ధి గాడికి ఏడున్నాడు?
మన బుజ్జిగారులే ఊరికాడనే కడప కడపలో అస్సాకు పేడకాలు వేస్తా రేపు నుంచి.
అవును కడప ఎవరు ఉన్నారు? అసలు సురేష్ బాబు ఏం చేస్తా అమ్మ చెప్పింది, వేసేస్తా వేసేస్తా పని చేయకుంటే అన్నం పెట్టి తింటావు, అన్నం పెట్టేస్తా,
మళ్ళీ వాసన వస్తుందా రాదా?
ఒరే వాసన అంటున్నాయి.
అన్నం పెట్టి ఎత్తుతా కంపెత్తాను, ఎత్తుతా అమ్మకి ఎత్తా, అమ్మ నాయన
రోజు గంపలు ఒకటి ఎత్తుతున్నాడు ఇప్పుడు అలవాటు.
అది ఎత్తి ఎత్తినా కూడా ఊకే రాడతా,
ఇద్దరు వేసేస్తాను, ఎత్తుతాను ఎత్తుతాను.
గచ్చలేక ఎత్తుతాడు.
లేకపోయి అతికేస్తాడు
ఎమ్మటే చేయగడ చేస్తాడు.
అవతకాలు అటుకో బాత్రూమ్ అవతకాలు కడుక్కుంటే బాత్రూమ్ ఉంది, లెట్రిన్ ఉంది, అవతకాలు కడుక్కుంటే డబ్బు
అస్సలు. గంప ఎత్తినా కూడా మళ్ళీ ఊకే రాడు, చేయి కడుక్కొని
గోళ్ళు
వేసుకుని కడుక్కొని
బా వాసన
అన్ని
పేడలు కోరుకుని
వాసన వేసిరామమాట.
కొరికేసింటాడు, గోర్లు కూడా ఏముండవు, అన్ని కాళ్ళకు ఒక్కటి ఉండవు.
ఇటు కొరికేసిన గోరుని కొరికేసుకుని తిన్నాను, కాళ్ళకు కోపి ఇద్దరు
ఇంకా
పొద్దున పోతావు ఊరికైతే?
పొద్దున్నే ఒక అమ్మ రమ్మని, పొద్దున్నే రమ్మని పోవాలా సాయంత్రం ఇంకేమన్నా తినికి పెడితే ఏమన్నా పెడితేవా,
రేపు సాయంత్రం పోదులే.
స్ప్రైట్ ఎవరు ఇచ్చింది అది?
ఇన్ని కేజీ అంట.
వంట మంచి పెడితేవా, కడతానికే
మా ఇంటికి వచ్చినావా? మా ఇంటికి వచ్చి ప్రార్థన పెట్టిన
అరసనండి అరసాకు.
చెప్పు తింటే సువాసన చెప్పు.
మొన్న మా ఇంటికాడికి వచ్చిందిలే నువ్వు నువ్వు అమ్మ నాయన
మొన్న ఎప్పుడు మొన్న ఎప్పుడు ఇవ్వలేరు.
అదే డిన్నరు.
మళ్ళీ చూడు ఎంత బాగా ఏమన్నా
ఎంత మంచి దేవుడా, నీ కాళ్ళకు దేవుడా.
కుక్కలంటే భయం.
కుక్కలంటే నాకు భయంతా, కుక్కలంటే నాకు భయంతా ఖర్చు
చిన్నప్పుడు ఏమన్నా కరిచినాయో ఏమో నాకు గుర్తులేదు.
ఐదులో వాళ్ళ మలకరిస్తుంటాడా?
వాళ్ళు లేరు ఇక్కడ.
కొడతాడు పడు.
ఉన్నారా నీకు?
జైన్ పోయింది, జైన్ ఉన్నాడు, జైన్ చెప్తా.
నాగేశ్వర రెడ్డి తమ్ముడు
నాగేశ్వర రెడ్డి తమ్ముడు రామనాథ్ రెడ్డి లేడు, హైదరాబాద్ ఉన్నాడు
ఇద్దరు సరిపోయినారులే.
ఏమంటారు?
రామనాథ్ రెడ్డి అనుకుంటు ఇంకేమని పిలిచాలి జైన్ నన్ను.
ఏం అనకూడదు, పెద్దోడు పెళ్ళప్పుడు అంటున్నాడు.
పవన్ ముందుకు పెళ్ళికి నాకు కావాలి పెళ్లి, పవన్ గారికి అవ్వ చెప్పింది సిద్ధకుడు పవన్ పవన్ ఫోన్ చేస్తా ఎంత తా పెళ్లి
ఎవరికి?
ఎవరు చెప్తాడు?
పవన్ పవన్కి సురేష్ బాబు పెళ్లి చేస్తాడు. పవన్ గారిని కాదు, ఎటు చూడాలి పిల్లని, ఎటు చూడాలి, ఎటు చూడాలి పిల్ల దొరికితే కాదు, ఎటు చూడాలి పెళ్లి చేయడానికే.
ఉండే చెప్తాడు చెప్తాడు.
చూడు ఎతుకులాడి అన్న పోయి.
ఏడ ఒక ఆడపిల్లలు లేరు.
లేరా అన్నీ తెలుసు.
మీ అమ్మ ఎవరమ్మ వెంకటమ్మ కాదు, మీ అమ్మ కాదు, మీ అమ్మనే మీ అమ్మనే అక్క అంటే నా అక్క కూడా తక్కే నాలా
అయితే పోతానలే, అయితే నేను పోతానలే.
అనొచ్చా చెల్లెల్ని చెల్లెల్ని అనొచ్చురా, ఓకే అనొచ్చా
తాయ అనకూడదు, ఎందుక తాయ అనకూడదట, తాయ అనకూడదు. అంగంగాలు చెల్లెలు కావాలట సుభాష్.
అక్కను.
అక్క అంట అక్క అంట ఇద్దరు అక్కగారు ఇప్పుడు అనకూడదట. రమేష్ బాబు కొడతాడు కింద రమేష్ బాబు కట్టినాడు.
కాదు, నేను మా అమ్మ ఎవరు?
సుభాష్
వెంకటమ్మ వెంకటమ్మ.
మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళంటివే.
నాయన పేరు పాపన్న, నా పేరు ప్రసాద్, నా పేరు ప్రసాద్ రెడ్డిని, ఇందర్సేనారెడ్డిని. నాకేడు నాకు మూడు పేర్లు ఉన్నాయి చెప్పాలా?
మన చెప్పు.
నా పేరు నాగప్రసాద్ తా, నా పేరు నాగప్రసాద్, పి ప్రసాద్, బాలప్రసాద్, మూడు పేర్లు ఉంటాయి. ఎవరికి లేవు.
పేరు ఒక్కటి రాచాడు, వచ్చాడు.
రాత ఏలు ముద్దర, ఏలు ముద్దర, ఇటు పెడతా ఇటు పెడతా.
వచ్చాది కానీ నీకు ఎందుకు లేని ఎవరు
వచ్చాది వచ్చాది.
మళ్ళీ రేపు పోనీ.
తిన్నారు? అన్ని అన్ని వాళ్ళ కొడుకు కాదు.
రమేష్ బాబు ఏం పెడతా నీకు? రమేష్ బాబు పెట్టాడు, కొడుకు ఎట్టవుతాడు?
నువ్వు ఎటైనా వెంకటమ్మ కొడుకు అట
పాపన్న కుట్టినా అనుకుంటా, పాపన్న అనుకుంటు నాయన అనాల, పాపన్న అనుకుంటా నాయన కాదు, పాపన్న కుట్టినది
సరేలే, మేము పోయొచ్చాంగా.
అనకూడదులే గట, అట్లా అనకూడదు.
పోయిరా అనుకుంటా, పోయిరా తాడు చెప్తే బాయ్ నువ్వు చిన్నపాడు పోయిరా, చిన్నపాడు
బాయ్.
బాయ్.
బాయ్ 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 మావను పోయిరా
బాయ్ మామ.
పోయొచ్చామా?
పోయిరా ఉంటా ఉంటా.
మసంగా ఉండు.
మరసంగా ఉంటాడు కదా, పోతాడు.
మరసంగా ఉంటాడు, మరసంగా ఉంటాడు.
నా బ్యాగ్ తెచ్చు.
రమేష్ బాబు బాబు పోతున్నాడు, పొద్దు పోతాను.
చూడండి, ఇంకా ఇప్పుడైతే ఇంటికి బయలుదేరదామనేసి లేసామండి.
పెద్ద పండు.
చూసినారు కదా, మా అన్న వాయిస్ చాలా అంటే ఏం తెలియదండి, ఇంకా కానీ అన్నీ గుర్తుంటాయండి. మేము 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 చెప్పినవి చేసినవన్నీ మేము కూడా అన్నీ చేస్తామండి. ఇంకా ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం. టైం అయితే ఎయిట్ థర్టీ అయిందండి.
మళ్ళీ మనం ఎన్ని పెట్టిందంత కారం ఎందుకమ్మా ఇన్ని పెట్టేవాడు ఉన్నాయి?
చుట్టలు. కూడా అన్నీ ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. ఇంకా మళ్ళీ అవి వేస్ట్ అయిపోతాయి అనేసి వచ్చేసినాము. వచ్చేసి ఇంకా ఇక్కడైతే గ్రౌండ్ దగ్గర అండి, ఇది ఎస్పీజీ గ్రౌండ్ దగ్గర ఆగినాము. కొద్దిసేపు ఉండేసి పోదామనేసి ఇక్కడకు వచ్చి కొద్దిసేపు ఆగేసి తర్వాత ఇంటికి వెళ్దామనేసి ఆగినామండి. ఇంకా ఎలాగూ వంట ఉంది కదా, అప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుందండి. నైన్ అవుతుంది. మా అక్కల ఇంటి దగ్గర బయలుదేరినప్పుడైతే ఎయిట్ అయిందండి, ఎయిట్ థర్టీ అయింది. ఇప్పుడైతే నైన్ అయిందండి. కొద్దిసేపు అలా ఉండేసి గ్రౌండ్లో కొద్దిసేపు అలా ఫోటో తీసుకొని ఇంటికి వెళ్ళేసామండి. అంతే అండి ఈరోజు వీడియో. Bye bye.